Telugu Desam party, Telugu Desam party వర్ధిల్లాలి, వర్ధిల్లాలి NARA Chandrababu Naidu గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి NARA Chandrababu Naidu గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించిన ప్రసన్న కుమార్ రెడ్డిని శిక్షించాలి. సభ్య సమాజం తలదించుకోవాలా ప్రవర్తించిన ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే, సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించిన ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే, అరాచకానికి అక్షర రూపం ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. సిగ్గు సిగ్గు మహిళా ఎమ్మెల్యేని అవమానించడం, సిగ్గు సిగ్గు మహిళా ఎమ్మెల్యేని అవమానించడం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి NARA Chandrababu Naidu గారి నాయకత్వం.
వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం. ప్రశాంతి రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలి. ప్రసన్న కుమార్ రెడ్డిని ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలి. అరెస్టు చేయాలి ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి. జిందాబాద్.
Down down Prasanna, down down Prasanna.
వాడెవడన్నా వీడెవడన్నా అంటే నా ప్రశాంత్ వాడెవడన్నా వీడెవడన్నా వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. సిగ్గు సిగ్గు ఎమ్మెల్యే గారిని అవమానించడం. ప్రశాంత్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే అరెస్టు చేయాలి. ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలి. ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే అరెస్టు చేయాలి. ప్రసన్న కుమార్ రెడ్డి. సిగ్గు సిగ్గు ఎమ్మెల్యే గారిని అవమానించడం. వాడెవడన్నా వీడెవడన్నా, వాడెవడన్నా వీడెవడన్నా, వాడెవడన్నా వీడెవడన్నా తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి.
Prasanna down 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 Prasanna down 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 Prasanna down down Prasanna down down Prasanna.
Down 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 down.
Arrest చేయాలి వెంటనే ప్రసన్న కుమార్ రెడ్డిని.
అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి వెంటనే ప్రసన్న కుమార్ రెడ్డిని.
అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి వెంటనే ప్రసన్న కుమార్ రెడ్డిని.
అరెస్ట్ చేయాలి. Down down
Down down Prasanna.
Down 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 down
Down down Prasanna. Down down Prasanna. Down down Prasanna. Down down Prasanna.
Arrest చేయాలి ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే. అరెస్ట్ చేయాలి ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే. Down down Prasanna, down down Prasanna, down down Prasanna, down down Prasanna, down down Prasanna.
Down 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 down.
Zindabad Telugu Desam party.
జిందాబాద్. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకత్వం. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. అరెస్ట్ చేయాలి ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే. అరెస్ట్ చేయాలి ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే. అరెస్ట్ చేయాలి ప్రసన్న కుమార్ రెడ్డిని వెంటనే. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
వెంటనే. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్.
అందరూ ఇక్కడ ఇప్పుడు మనం మానవహారం పాటిస్తున్నాము. మహిళలందరూ ఇక్కడ రౌండ్ గా వలయాకారంలో రావాలని కోరుకుంటున్నాం. రౌండ్ గా రావాలి.
రౌండ్
వచ్చి.
రౌండ్ వచ్చింది. రౌండ్ రండి, రౌండ్ రండి, రౌండ్ రండి.
రౌండ్.
అందరికీ నమస్కారం.
నా పేరు కామేశ్వరమ్మ, నేను విడవలూరు తెలుగు మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు ఈ ధర్నా ఎందుకు జరుగుతుందంటే మీకు అందరికీ తెలిసిన విషయమే. ప్రసన్న కుమార్ రెడ్డి అదేవిధంగా ఎలక్షన్ ముందు కూడా ప్రసన్న మేము గట్టిగా ఆ రోజే చెప్పాము, ప్రసన్న కుమార్ రెడ్డి మీరు కొంచెం నోరు అదుపులో పెట్టుకోండి, లేకపోతే బాగుండదు అని. అయినా సరే ఆయనకి ఏమాత్రం సిగ్గు లజ్జ లేకుండా ఈరోజు ఒక ఎమ్మెల్యే గారు, కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ అమ్మగారిని పట్టుకొని నోటికి ఏదొస్తే అది మాట్లాడడం జరిగింది. సత్య సమాజం సిగ్గుపడేలాగా ఈరోజు మహిళలందరూ తలదించుకునేలాగా మాట్లాడాడు. వెంటనే ఆయన మాట్లాడిన ప్రతి మాటకి జవాబు చెప్పాలి. కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ అమ్మకి వెంటనే క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే ముందు ముందు పరిణామాలు ఇంకా చాలా తీవ్రంగా ఉంటాయి.
శాసక మధ్యలో
రా నువ్వు ఇక్కడికి వచ్చేయి. ఒక్కరే వెనక్కి రా శ్యామన్న. ఇది ముందు కొరకు రాదు, జూమ్ లాక్ వేసుకున్నావు. జూమ్ లేదు రైట్.
విడవలూరు మండలం, ఇక్కడ విడవలూరు గ్రామం, విడవలూరు మండలం. అందరూ మా గ్రామస్తులు, మా పెద్ద మనుషులు, మా రెడ్లు, మా ఇన్ఛార్జీలు, మా నాయకులు మొత్తం కలిసి సమావేశం పెట్టున్నాము. అందరూ ఆడవాళ్ళు, లేడీసు, అందరూ దళితులు అందరూ వచ్చి మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అవమానపరిచినందుకు ఈ రోజు మేము ఈ సభ పెట్టున్నాము. మాజీ మాజీ ఎమ్మెల్యే ప్రశాంత్ కుమార్ ప్రసన్న ఈ మాటలు మాట్లాడినందుకు మేము ఈ రోజు సమావేశం పెట్టున్నాము. ఇది మాట్లాడటం సభ్యత్వం కాదు. ఒక లేడీని, ఆమె ఒక ఎమ్మెల్యేని గుర్తు పెట్టుకొని నువ్వేదంటే అది మాట్లాడితే సభ్యత్వం కాదు. దీనికోసం నువ్వు చాలా పరిణామాలు పడతావు. జిల్లా జిల్లాలు ఇప్పటికే ఆపుతున్నాము మేము. జిల్లా జిల్లా నుంచి మాకు ఫోన్లు వస్తున్నాయి. మేము దళితులందరమే ఆపుతున్నాము. నువ్వు క్షమాపణ చెప్పకపోతే ఇంకా చాలా పరిణామాలు జరుగుతాయి. ఆమె ఒక ఎమ్మెల్యే, అది దృష్టిలో పెట్టుకొని నువ్వు చాలా జాగ్రత్తగా మాట్లాడాలా. నీ రౌడీజము, నీ పాలన మొత్తం మా ప్రజలకు తెలుసు. నువ్వు చెత్తమని వదిలేశారు అందరూ. నీకేదన్నా ఉంటే వాళ్ళు చెప్పుకో, కానీ మాటకు ముందు లేడీలంతా గందరగోళంగా మాట్లాడితే బాగుండదు. ప్రసన్న కుమార్ రెడ్డి, మేమందరమే మా పెద్దవాళ్ళు, మేమందరమే మా నాయకులు, మా జనము, మా ప్రజలు, మా దళితులు, సంఘాలు సంఘాలు వచ్చి నిన్ను ఏదో ఒక విధంగా మేము ఇక్కడ ఒప్పుకునేది లేదు. ఇంతటితో నువ్వు నిర్ణయించుకొని ఆ లేడీస్ ఏమనకుండా, ఆ ఎమ్మెల్యే గారిని ఏమనకుండా, ఆమె తల్లి లాంటిది, ఆమెకి క్షమాపణ చెప్పకపోతే ఈ పరిణామాలు చాలా విధంగా ఉంటాయి.
అందరికీ నమస్కారం. గత వారం రోజులుగా కోవూరు నియోజకవర్గంలో జరిగిన పరిణామాలన్నీ కోవూరు నియోజకవర్గ ప్రజలు, మహిళలు అందరూ గమనిస్తా ఉన్నారు. ఒక ఆరు సార్లు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి కోవూరు మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ప్రస్తుత ఎమ్మెల్యే, ఒక మహిళా ఎమ్మెల్యే, యాభై సంవత్సరాల తరువాత ఒక మహిళకి అవకాశం ఇస్తే కోవూరు నియోజకవర్గంలో మహిళా శక్తి అంతా ఒక ఉప్పెనగా ఉప్పొంగి యాభై నాలుగు వేల మెజార్టీతో ప్రశాంతి రెడ్డి గారిని ఈ నియోజకవర్గానికి ఒక శాసనసభ్యురాలుగా గెలిపించుకుంటే, ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అహంకారంతో మాట్లాడే మాటలు ఒక మహిళని వ్యక్తిగతంగా మాట్లాడే నైతిక విలువలు, మాట్లాడకూడదనేటటువంటి నైతిక విలువలు కూడా తెలియకుండా నువ్వు ఆరు సార్లు శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించాడంటే గతంలో నీకు ఓట్లేసిన ప్రజలు సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఒక్కసారి ఆలోచించుకోండి. బహిరంగ వేదిక మీద ఒక సాటి మహిళని, అందులో కోవూరు నియోజకవర్గ ప్రథమ పౌరురాలు, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని నువ్వు మాట్లాడిన మాటలు నీ మీ తల్లి గారికి ఒకసారి చూపిస్తే ఏం చెప్పొద్దు ఒకసారి అడుగు, నీ భార్య గారికి చూపిస్తే ఏం చెప్పొద్దు ఒకసారి అడుగు, నీ చెల్లికి చెప్తే ఏం చెప్పొద్దు ఒకసారి అడుగు. నీకు ఇంగిత జ్ఞానంతో ఆరు సార్లు శాసనసభ్యుడివి, అంత మాత్రం ఒక మహిళ గురించి బహిరంగ వేదిక మీద అటువంటి వ్యాఖ్యలు చేయకూడదు అనేది నీకు తెలియకపోవటం దౌర్భాగ్యం. అది ఒక్కటే చెప్తున్నాను మీకు, భువనమ్మని ఆ రోజు అసెంబ్లీలో మీరు మాట్లాడిన దానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఎక్కడ నుంచి తీసుకుని వచ్చి ఎక్కడ కూర్చోబెట్టారో మీరు మర్చిపోయారేమో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసినటువంటి తెచ్చినటువంటి తీర్పు ఎవరు మర్చిపోవాలా. ఎన్నికలప్పుడు కూడా నువ్వు ఇదే విధంగా మాట్లాడావు. గతంలో జరిగినప్పుడు నువ్వు రెండు సార్లు ఓటమి పాలైతే నీ ఓటమి పదివేలు లోపే ఉండింది. నీ వ్యాఖ్యల వల్ల నీ ఓటమి యాభై ఐదు వేలకు చేరింది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆలోచించుకోండి ఒకసారి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు. మహిళా ఎమ్మెల్యేల గురించి, మహిళల గురించి నువ్వు మాట్లాడే విధానం ఇదేనా? మహిళల మీద నీకు గౌరవం లేదా? మహిళలను గౌరవించాలనేటటువంటి విధానం నీకు తెలీదా? ఏం మాట్లాడతావు నువ్వు? ఎందుకు మాట్లాడతావు? మా ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి అభివృద్ధిని ఓర్చుకోలేకపోతున్నావా? లేకుంటే ఆమె అందిస్తున్నటువంటి సంక్షేమాన్ని సహించలేకపోతున్నావా? ఆమె చేసే సేవనాన్ని సహించ సేవా కార్యక్రమాన్ని సహించలేకపోతున్నావా? ఎందుకు వస్తుంది నీకు అంత అహంకారం? ఒక్కసారి గుర్తుపెట్టుకో. మరొకసారి ఇటువంటి వ్యాఖ్యలు నువ్వు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. మేము మాట్లాడగలం మీ గురించి, కానీ మా తెలుగుదేశంలో ఒక సంస్కృతి ఉంది. ఆ సంస్కృతికి లోబడే మాట్లాడతాం. మేము నోరు తెరిస్తే నీ తల ఎక్కడ పెట్టుకుంటావో కూడా తెలియదు, అది గుర్తుపెట్టుకో. మరొకసారి మా ఎమ్మెల్యే గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే పరిణామాలు మాత్రం తీవ్రంగా ఉంటాయి. నువ్వు కోవూరు నియోజకవర్గంలో తిరగలేవు, నిన్ను కోటకి తరిమి కొడతాం, గుర్తుపెట్టుకో. మరొకసారి హెచ్చరిస్తున్నాం, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి మాత్రం మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన విడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకి, మహిళా సోదరి సోదరీమణులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నా ఫ్రేమ్ లో తీసుకోవాల్సింది, తప్పదు, నా ఫ్రేమ్ లో తీసుకోవాల్సిందే.
ఈ ర్యాలీ నిర్వహించడానికి గల కారణం మన తెలుగు రాష్ట్రాల రెండు తెలుసు.
మీకోసం పోతే నాది అయిపోద్ది.
ఎందుకంటే మన జూలై ఏడో తారీఖు జరిగిన YSRCP విస్తృత స్థాయి సమావేశంలో మాజీ శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునే విధంగా తన సోదరి వరుసైన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిపై గౌరవ శాసనసభ్యులపై చేసిన వ్యాఖ్యలు రెండు రాష్ట్రాల్లోని మహిళలందరూ ముక్త కంఠంతో ఖండించారు. అయినా బుద్ధిరాల రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలైతేనేమి, కుల సంఘాలైతేనేమి, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అతని వ్యాఖ్యలను ఖండించడం జరిగింది. సరే, అయిందేదో అయింది, ఆయన బుద్ధి మారదు అనుకుంటే తెల్లారి మళ్ళా ప్రెస్ మీట్ పెట్టాడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. పెడితే నేను ఈ వ్యాఖ్యలకి కట్టుబడి ఉండాలా అన్నాడు. అంటే అయ్యా నువ్వు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నావా ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నావా అని అర్థం కావట్లా. ఎందుకంటే నువ్వు చేసిన వ్యాఖ్యలు ఎటువంటి అనేది సభ్య సమాజానికి, ఆంధ్ర రాష్ట్ర మహిళా లోకానికి అంతా తెలుసు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు నిన్న చేసిన వ్యాఖ్యలతో నల్లపరెడ్డి ప్రసన్న నల్లపరెడ్డి అనే ఇంటి పేరును కోల్పోయావు. నల్లపరెడ్డి శ్రీనివాస రెడ్డి మహానుభావుడు, ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయుడు. ఈ కోవూరు నియోజకవర్గంలో అయితేనేమి, ఆంధ్ర రాష్ట్రంలో అయితేనేమి మహోన్నత వేదికగా నిలబడ్డాడు. ఆయన కుమారుడిగా నువ్వైతేనేమి, మీ సోదరులు ఎలక్షన్ ముందే మా ప్రశాంతమ్మని మీరేం మాట్లాడారో యావత్ ప్రపంచం అంతా చూసింది. దానికి మా ప్రశాంతమ్మ బహిరంగ వేదికగా ఎన్నికల సమావేశ ఎన్నికల ఎన్నికల ప్రకటనలో భాగంగా సమావేశం నిర్వహించి దాంట్లో ఏం చేసింది, ఆమె గురించి ఇంటర్వ్యూ చేసుకుని మరి ఎన్నికల్లో పోటీ చేసింది. మీరు చేసిన వ్యాఖ్యలకే మన కోవూరు నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలు నిన్ను చీకొట్టి యాభై ఆరు వేల నాలుగు వందల నాలుగు మెజార్టీతో ఇప్పటి వరకు కోవూరు చరిత్రలో లేని విధంగా అత్యధిక మెజార్టీతో గెలిపించారు. నువ్వు ఇప్పుడు కూడా మారకుండా ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతమని ఆరు నెలల క్రితం ఎలక్షన్ జరగడానికి రెండు నెలల క్రితం ప్రశాంతమ్మ నువ్వు మా దేవత, ప్రభాకర్ రెడ్డి గారు మీరు మా దేవుడు అని సాష్టాంగపడి ప్రసన్న కుమార్ రెడ్డి నువ్వు వాళ్ళ దగ్గర అన్ని సహాయాలు పొందావు. సరే, ఎన్నికలు అయిపోయింది, నువ్వు ఏ సహాయాలు పొందావు, ఎవరు ఏం చేశారు అని వాళ్ళు ఎప్పుడు ఎన్నికల్లో మాట్లాడాల. నీ మాటలకి సమాధానం ప్రజలు చెప్పారు. ఓటుతో ప్రజలు ఓటుతో నీకు బుద్ధి చెప్పారు. అయినా కూడా నీకు బుద్ధి రాలా. ఇప్పుడు ప్రశాంతంగా ఏం మాట్లాడిందే, ఏం మాట్లాడింది ప్రసన్న? రాజకీయ విమర్శ చేసింది. నువ్వేం చేయాలా? రాజకీయంగా విమర్శ చేయి. రాజకీయ విమర్శలు కాకుండా వ్యక్తిగత విమర్శల ద్వారా పైశాచికానందం పొందుతున్న YSRCP నాయకుల్లో నువ్వు ఉండవు. ముందు నీ నువ్వు చేసిన వ్యాఖ్యలకే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడికి రావాలి అని మీరు ఎదురు చూస్తున్నారు పరామర్శించడానికి. ఒకటే అడుగుతా ఉన్నా, అయా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు కానీ మా ప్రసన్న కుమార్ రెడ్డికి మద్దతు పలుకుతున్న YSRCP నాయకులందరికీ చెప్తున్నా, మా ఎమ్మెల్యే గారిని ప్రశాంతమని చేసిన వ్యాఖ్యలు అనిల్ కుమార్ యాదవ్ గారి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారి, ఇంకా ఎవరెవరైతే ఆయన మద్దతు తెలిపారో వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళకి చూపించే, వాళ్ళని ప్రెస్ మీట్ లో కూర్చోబెట్టే ఆ వ్యాఖ్యలు కరెక్ట్ అని చెప్పి మీరు సభ్య సమాజంలో తిరగాలని తెలియజేసుకుంటూ, మీకు ఇప్పటికైనా సరే ఆ దేవుడు మంచి బుద్ధిని ప్రసాదించాలా. అది జన్మకైతే కాదు, ఎందుకంటే దేవుడు డిసైడ్ అయిపోయాడు, మీరు మారని చెప్పి ఆ పైన భగవంతుడు కూడా డిసైడ్ అయిపోయాడు. మీ ఉనికిని కాపాడుకోవడం మాత్రమే ఇక్కడ రాజకీయాలు చేయడం మీకు మొదలైపోయింది. ఉనికిని కాపాడుకోవాలంటే తెలుగుదేశం పార్టీ చేస్తే మంచి అయితే మంచి అని చెప్పండి, లేదంటే పార్టీని చేసిన విధంగా రాజకీయంగా విమర్శండి విమర్శించండి. ఇటువంటి వ్యక్తిగత ఆరోపణలు చేస్తే నిన్ను ప్రజలు, ప్రతి మహిళా లోకం ఈ కోవూరు నియోజకవర్గంలో రెండు లక్షల డెబ్బై వేల మంది ఓటర్లు ఉన్నారు, మూడు లక్షల యాభై వేల మంది జనాభా ఉన్నారు. నువ్వు చేసిన ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లానే చీకొట్టే పరిస్థితి వచ్చింది ఆంధ్ర రాష్ట్రంలో. ఈ వ్యాఖ్యలు ఇప్పుడైనా ఉపసంహరించుకోకపోతే ఒకటే చెప్తా ఉన్నాం, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ప్రసన్న ఒక రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆడా మగ తేడా లేదన్నారు. అయ్యా విజయ్ కుమార్ రెడ్డి గారు, ఆడా మగ తేడా లేదు, కానీ నీ సభ్యత్వం ఏమైందయ్యా? ఇటువంటి వీడియోని మీ ఇంట్లో చూపించి నువ్వు ఎంతవరకు మెప్పు పొందగలవు? ఇది కరెక్టా? ఇది కరెక్ట్ కాదని మీ అంతరాత్మకు తెలుసు. ఏదో ప్రసన్న కుమార్ రెడ్డి మద్దతు తెలపాలని వచ్చి మీరందరూ అవాస్తవాలు కావద్దని కోరుకుంటూ ఈయన విమర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడట. అదే చెప్తున్నాం ముక్త కంఠంతో, అయా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ ఇటువంటి పైశాచిక వ్యాఖ్యలు చేసిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి సమర్థించడానికి కానీ విమర్శించడానికి కానీ వస్తే నెల్లూరు జిల్లాలోని మహిళలందరూ నిన్ను అడ్డుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ ముక్త కంఠంతో ప్రసన్న కుమార్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేసిన దానికి ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసిన దాకా కోవూరు నియోజకవర్గంలో ఈ ఉద్యమం ఆగదని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులకి మరియు పెద్దలందరికీ నా నమస్కారాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై ప్రశాంతమ్మ, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
ఒకసారి ఆడియో వినిపిస్తారు, ఆడియో పెట్ట,
ఒకసారి ఎలక్షన్ ముందు ఏం మాట్లాడిందో ఒకసారి మన మంత్రుల్లో
సౌండ్ పెట్టా, బాగా సౌండ్ పెట్టు.
తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా, నా చదువు అంతా తిరుపతిలో జరిగింది. అక్కడి నుంచి నేను నెల్లూరు జిల్లాలోని నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికైతే కోడలుగా వెళ్ళాడో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్ళడం జరిగింది.
అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని వివాహమాడడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది. దైవ సంకల్పం తర్వాత నేను ఎంతో మంది నిలువ నీడనిచ్చే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నా కుటుంబ సభ్యుల అనుమతితో, నా అత్తగారింటి అనుమతితో, నా బిడ్డల అనుమతితో రెండో వివాహం చేసుకోవడం జరిగింది. నేను మీ ఆడపడుచుగా, మీ బిడ్డగా మీ మీ దగ్గరకు వస్తున్నాను కాబట్టి నేనెవరో మీకు పరిచయం చేసుకునే బాధ్యత నాకుంది కాబట్టి నేను ఈ విషయాన్ని మీకు పరిచయం చేసుకుంటున్నాను. మా తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా.
కుంభాభిషేకం చేయించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అందులో.
రెడ్డి గారికి, అచ్చెన్నాయుడు గారికి, మన ఇక్కడుండే సత్యారెడ్డి గారికి, ఇంకా నాయకులందరి పేరు హరిరెడ్డి గారికి, ఆయన మన హరిమాకి అందరికీ నా నమస్కారాలు.